Welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్స్. ఇందుకు తెలంగాణ ప్రజల సంపూర్ణ సహకారం కావాలి. ప్రధాని మోదీ. కాంగ్రెస్ పార్టీ కొత్త ఏటీఎంగా రాష్ట్రం. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బలంగా అవినీతి బంధం. దోచుకోవడంలో రెండు పార్టీలు కలిసే ఉన్నాయి. కాళేశ్వరం అవినీతిలో కాంగ్రెస్కు పాత్ర. వారసత్వ పార్టీలు అధికారంలో ఉంటే కుటుంబాలు బాగుపడ్డాయి, రాష్ట్రాలు నాశనమయ్యాయి. వాటి కుంభకోణాలను వెలికి తీస్తున్నాననే నా కుటుంబంపై దాడి చేస్తున్నారు. పటాన్చెరు విజయ సంకల్ప సభలో మోదీ. ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతని పునరుద్ఘాటన. హైదరాబాద్. పటాన్చెరు విజయ సంకల్ప సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న ప్రధాని మోదీ. బేగంపేట ఎయిర్పోర్ట్లో ప్రధానికి వీడుకోలు పలుకుతూ వినతి పత్రం ఇచ్చిన రేవంత్. బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ. అందుకే బీజేపీ పోటీ చేసి స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించలేదు. 5 నెలల్లో దింపేస్తామని అంటున్నారంటే మోదీతో కలిసి కేసీఆర్ కలిసినట్లేగా. కాళేశ్వరం రిపోర్టు ఎన్నికల తర్వాతేనట. కేసీఆర్ కుటుంబంపై చర్యలు తప్పవు. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలుస్తాం. మా అన్నదమ్ములెవరు పోటీ చేయరు. అన్నారంలో నీళ్లు నింపిన తర్వాత ఊళ్ళు కొట్టుకుపోతే బాధ్యత ఎవరిది? ఎంఎస్సీలో పొలిటికల్ సైన్స్ చదివింది కేసీఆర్ ఒక్కరే. ఆయన నోరు తెరిస్తే అబద్ధాలే. పన్నులు వేయకుండానే ఆదాయం పెంచాం. ట్యాక్స్ పేయర్లకు రైతు భరోసా లేదు. మీడియాతో చిట్చాట్లో రేవంత్. ముఖ్యమంత్రిని కలిసిన Chevella BRS MLA. Hyderabad news. విన్నపాలు వినవలే. తుమ్మిడిహెట్టి నిర్మాణానికి మహారాష్ట్రను ఒప్పించండి. ఇంటింటికి నల్లా నీరుకు సహకరించండి. హైదరాబాద్ శ్రీశైలం కారిడార్ మంజూరు చేయండి. సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమకు తోడ్పడండి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తులు. ఖరీఫ్ నుంచి ఉచిత పంటల బీమా. రైతుల పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లించాలని నిర్ణయం. రాష్ట్రంలో అన్ని పంటలకు పీఎం ఫసల్ బీమా యోజన. రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం. 4 ఏళ్ల తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్ పునరుద్ధరణ. అక్షర సత్యాలైన ఆంధ్రజ్యోతి కథనాలు. రేపే కాంగ్రెస్ తొలి జాబితా. గురువారం ఏఐసిసి కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం. 9 మందిని ప్రకటించే ఛాన్స్. ఖమ్మం, భువనగిరి సహా కొన్ని సీట్ల పెండింగ్. హైదరాబాద్ న్యూస్. ఏ పాము కరిచినా ఒకే ఇంజెక్షన్. న్యూయార్క్. ధర్మాసనం నుంచి కమల దళంలోకి బీజేపీలో చేరనున్న కలకత్తా హైకోర్టు మాజీ జడ్జి అభిజిత్. రాజీనామా చేసిన గంటల్లోనే ప్రకటన. కోల్కతా. తృణమూల్కు తపస్ రాయ్ రాజీనామా. కోల్కతా. బీజేపీలో చేరిన వారణాసి మాజీ ఎంపీ రాజేష్. న్యూఢిల్లీ. 12 నుంచి రైలు ప్రయాణికులకు స్విగ్గీ సేవలు. న్యూఢిల్లీ. ఫేస్బుక్, ఇన్స్టా సేవల్లో తీవ్ర అంతరాయం. న్యూఢిల్లీ. ప్రపంచ కుబేరుడుగా మళ్లీ అమెజాన్ అధినేత. ఫ్రాన్స్లో అబార్షన్ ఇక రాజ్యాంగ హక్కు. న్యూఢిల్లీ. మాల్దీవులకు చైనా ఉచిత సైనిక సాయం. మాలే.
సందేశ్ ఖాళీ అల్లర్ల కేసులు సీబీఐకి, ఈడీ అధికారులపై దాడి చేయించిన షాజహాన్ కూడా సీబీఐ కస్టడీకే. సీబీఐ రాష్ట్ర పోలీసుల ఉమ్మడి సీట్ రద్దు, కలకత్తా హైకోర్టు ఆదేశం. కోల్కతా, న్యూఢిల్లీ. రాష్ట్రపతి పాలన విధించండి. సందేశ్ ఖాళీ అల్లర్లపై క్షేత్రస్థాయిలో దర్యాప్తు జరిపిన జాతీయ మహిళా కమిషన్ మంగళవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని కలిసి నివేదిక సమర్పించింది. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని సిఫారసు చేసింది. పోలీసులు, టీఎంసీ కార్యకర్తలు తమను వేధిస్తున్నారని పలువురు మహిళలు చెప్పినట్లు పేర్కొంది. సందేశ్ ఖాళీలోనే కాకుండా రాష్ట్రంలో పలు చోట్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని తెలిపారు. అంతకుముందు జాతీయ ఎస్సీ కమిషన్ కూడా రాష్ట్రపతి పాలన విధించాలని సిఫారసు చేయడం గమనార్హం. ఇజ్రాయిల్పై క్షిపణి దాడి, భారతీయుడి మృతి. జెరూసలేం. జైలు నుంచే బెంగళూరు పేలుళ్ల కుట్ర, 7 రాష్ట్రాల్లో ఎన్ఐఏ సోదాలు, 5గురు అనుమానితులు అదుపులోకి. బెంగళూరు. మనీ లాండరింగ్ కేసులో డీకే శివకుమార్కు ఊరట, కేసును కొట్టేసిన సుప్రీంకోర్టు. బెంగళూరు. ప్రొఫెసర్ సాయిబాబా నిర్దోషి, ఆయనపై ఆరోపణలను ప్రాసిక్యూషన్ నిరూపించలేకపోయింది. బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్ తీర్పు. సుప్రీంకోర్టులో సవాల్ చేసిన మహారాష్ట్ర. నాగ్పూర్ న్యూస్. ఇంటికి తిరిగొచ్చే వరకు ఆందోళనే. సుప్రీం తీర్పు నిర్వీర్యానికి ఎత్తు. ఎలక్టోరల్ బాండ్ల వివరాలిస్తే గుట్టు రట్టవుతుందని బీజేపీకి భయం, అందుకే ఎస్బీఐపై ఒత్తిడి. ఖార్గే. న్యూఢిల్లీ న్యూస్. జై శ్రీరామ్ అనాలి, ఆకలితో చావాలి, నిరుద్యోగ యువతకు మోదీ పిలుపు ఇదే. రాహుల్. న్యూఢిల్లీ. ఎల్నీనో తగ్గిన వేసవిలో సెగలే, ఈసారి రికార్డు ఉష్ణోగ్రతలు. WMO. New Delhi news. Recycle ప్లాస్టిక్లో విష రసాయనాలు. న్యూఢిల్లీ న్యూస్. టీఎస్ఐసెట్ 24 నోటిఫికేషన్ విడుదల, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ, జూన్ 4, 5 తేదీల్లో పరీక్షలు. హైదరాబాద్. త్వరలో టీఎస్టీపీపీ స్టేజ్ 2 నిర్మాణం. ఎన్టీపీసీ ఈడీ కేదార్ రంజన్ పాండు. జ్యోతినగర్. 1500 కోట్ల బిల్లులను విడుదల చేయాలి, తెలంగాణ సర్పంచ్ల సంఘం నేతలు. నల్లకుంట. 4+4 PSO భద్రత కల్పించేలా ఆదేశించండి, హైకోర్టులో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పిటిషన్. హైదరాబాద్. విపక్ష నేతల ప్రముఖుల ఫోన్ల ట్యాపింగ్, డీఎస్పీ ప్రణీత్ రావుపై క్రిమినల్ కేసు నమోదుకు రంగం సిద్ధం, హెడ్ క్వార్టర్స్ వదిలి వెళ్లొద్దని ఆదేశాలు, సహకరించిన వారిపై చర్యలు. హైదరాబాద్ న్యూస్. బీజేపీ కాంగ్రెస్ ముమ్మాటికి ఒకటే, ఎమ్మెల్సీ కవిత. బిక్కనూర్, కామారెడ్డి. యూఏఈలోని భారత కార్మికులకు ప్రత్యేక బీమా, సహజ మరణాలకు వర్తింపు. నేటి నుంచి రైతు నేస్తం, సీఎం చేతుల మీదుగా ప్రారంభోత్సవం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. హైదరాబాద్. ఖరీఫ్ నుంచి ఉచిత పంటల బీమా, రైతుల నయ పైసా చెల్లించక్కర్లేదు, ప్రభుత్వం మొత్తం చెల్లించాలని నిర్ణయం, అన్ని పంటలకు పీఎం ఫసల్ బీమా యోజన. హైదరాబాద్. మేడారం జాతర ఆదాయం 12.7 కోట్ల రూపాయలు. హన్మకొండ.
లహరి బస్సుల్లో సుఖవంతమైన ప్రయాణం, ప్రయాణికులకు సౌకర్యంగా పడకలు. సుబేదార్. స్పోర్ట్స్ న్యూస్: సాత్విక్ జోడీ శుభారంభం పారిస్. అర్జున్కు draw New Delhi. Selection dilemma, Kuldeep versus Akash, ఇంగ్లాండ్తో ఆఖరి టెస్టు ధర్మశాల. రసపట్టులో Vidarbha versus MP Ranji semis Nagpur. చోరీ చేసి పారిపోయిన పాక్ బాక్సర్ కరాచీ. ఢిల్లీ అలవోకగా జెమీమా, లానింగ్ హాఫ్ సెంచరీలు, 29 పరుగులతో ముంబై చిత్తు. ఢిల్లీ. అంతర్జాతీయ క్రికెట్కు Shahbaz Nadeem good bye New Delhi. Delhi Toofans గెలుపు చెన్నై. మాకు గుర్తింపు నివ్వండి అందుల క్రికెట్ జట్టు న్యూఢిల్లీ. హెలికాప్టర్లో రోహిత్ ఎంట్రీ. షాంట్స్ ఎండీగా లక్ష్మి హైదరాబాద్. బిజినెస్: బ్యాంకు ఖాతాలకు మరోసారి కేవైసీ. పారదర్శకత పెంచడంతో పాటు ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట వేసేందుకే. న్యూఢిల్లీ. బంగారం 65,000, ఒక్క రోజులోనే 800 రూపాయలు ఆఫ్. వెండిది అదే దారి, కారణాలివి. ఐసీఐజీ చేతికి వసంత్ కెమికల్స్. హైదరాబాద్. భారత మీడియా వినోద రంగం 2026లో 3 లక్షల కోట్లకు. BRS BSP పొత్తు వారిష్టం, మోదీని రేవంత్ పెద్దన్న అంటే కలిసిపోయినట్టేనా? కిషన్ రెడ్డి. హైదరాబాద్. 2,000 కోట్ల అప్పు తీసుకున్న రాష్ట్రం. హైదరాబాద్. 51% ఫిట్మెంట్ సిఫారసు చేయాలి, పీఆర్సీ కమిటీని కోరిన H1 union. Bengaluru ఉగ్రవాద కేసు, తెలంగాణలో ఎన్ఐఏ సోదాలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటంటారా? మల్రెడ్డి. నిరుద్యోగులను తప్పుదోవ పట్టిస్తున్న కవిత. బల్మూరి. అభివృద్ధికి సహకరించాలని కోరారు మల్లు రవి. న్యూఢిల్లీ. గవర్నర్ దయ చూపండి, సత్ప్రవర్తన గల ఖైదీలకు క్షమాభిక్ష పెట్టండి. పంజాగుట్ట. ఆర్మీ జవాన్ను ఢీకొట్టిన వాహన డ్రైవర్ అరెస్ట్. హైదరాబాద్ సిటీ. మోదీ రాకతో రాష్ట్రానికి వచ్చిందేమీ లేదు. తమ్మినేని. 9 మందితో కాంగ్రెస్ తొలి జాబితా. రేపు ఏఐసీసీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ. ఆ రోజే లోక్సభ అభ్యర్థుల ప్రకటన. ఖమ్మం, భువనగిరి సహా కొన్ని pending. Hyderabad. Aruri Ramesh U turn, KTR, Harish రావుతో ఫలించిన చర్చలు. పార్టీ మారడం లేదంటూ వీడియో సందేశం. వరంగల్ ఎంపీ టికెట్పై కేసీఆర్ హామీ. వరంగల్. కారెక్కిన ఏనుగు, లోక్సభ ఎన్నికల్లో BRS BSP పొత్తు. హైదరాబాద్. పొత్తు ప్రకటన తర్వాత మీడియాతో మాట్లాడుతున్న కేసీఆర్, ప్రవీణ్ కుమార్. ఎల్ఆర్ఎస్పై బీఆర్ఎస్ ధర్నాలు నేడు. పార్టీ వీడిన వారిని మళ్లీ తీసుకోం, అవకాశవాదులు వస్తుంటారు, పోతుంటారు. పార్టీ ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ తీర్పును ఊహించలేకపోయాం. కేసీఆర్. హైదరాబాద్.
రేవంత్ మరో ఏక్నాథ్ షిండే. కాంగ్రెస్ను బొంద పెడతారు. ఎన్నికల తర్వాత బీజేపీలోకి వెళ్తారు. BRS working president KTR Sircilla. అర్హులందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వండి. 60 లక్షల కుటుంబాలు స్కీమ్కు దూరం. సీఎం రేవంత్కు మాజీ మంత్రి హరీష్ లేఖ. హైదరాబాద్. తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్స్, వర్గీకరణకు సంపూర్ణ మద్దతు. బహుమతులన్నీ ప్రజాహితం కోసమే. విన్నపాలు వినండి. తుమ్మిడిహెట్టి నిర్మాణానికి మహారాష్ట్ర ఒప్పించండి. ఇంటింటికి నల్ల నీరుకు సహకరించండి. సెమీ కండక్టర్ల పరిశ్రమకు తోడ్పడండి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ విజ్ఞప్తులు. హైదరాబాద్. అభివృద్ధి పనులకు శ్రీకారం. జిల్లా రిజిస్టర్ ఆఫీసులో దొంగలు పడ్డారు. రంగారెడ్డి కార్యాలయంలోకి నలుగురు దుండగులు. గుర్తుపట్టకుండా ఉండేందుకు సీసీ కెమెరాల ధ్వంసం. భూముల తాలూకు రికార్డులు ఎత్తుకెళ్లినట్టు అనుమానాలు. ఘటనపై ప్రభుత్వం సీరియస్. రంగంలోకి పోలీసులు. అనుమానితుల గుర్తింపు. హైదరాబాద్. పాపాల పుట్ట పగిలింది. వట్టి నాగులపల్లి భూదాన్ భూముల రిజిస్ట్రేషన్ల నిలిపివేసిన అధికారులు. భూదాన్ భూముల్లో పాగా వేసింది వీరే. రంగారెడ్డి జిల్లా. రాష్ట్రంలో రాహుల్ ట్యాక్స్ వసూళ్లు. రియల్ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలే లక్ష్యం. అవినీతికి తెరలేపిన కాంగ్రెస్ సర్కార్. కిషన్ రెడ్డి పటాన్చెరు. సీఎం రేవంత్ పరిపక్వతతో వ్యవహరించాలి. బీజేపీ నేత మురళీధర్ రావు. న్యూఢిల్లీ. ఉద్యోగం ఇవ్వాలని ప్రజావాణిలో డిఎస్సి 2008 బాధితుల ఆందోళన. ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలి. ప్రజావాణిలో డిఎస్సి 2008 బాధితుల ఆందోళన. మంగళవారం ప్రజావాణికి 2095 దరఖాస్తులు. బేగంపేట్. యూట్యూబ్, గూగుల్కు హైకోర్టు నోటీసులు. హైదరాబాద్. హడ్కో రుణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. 95,235 ఇందిరమ్మ ఇళ్లకు 3,000 కోట్ల రూపాయల రుణం. హైదరాబాద్. కోర్టు తీర్పు మేరకే మహిళలకు హరిజంటల్ రిజర్వేషన్లు సర్కార్. సుప్రీంకోర్టు. జేడీసీ పాండురంగ నాయక్ స్వచ్ఛంద పదవి విరమణ. ఎస్బీఐ చర్య సుప్రీం ధిక్కరణే నారాయణ. డోలు విద్వాంసుడు వినుకొండకు కేంద్రం సంగీత నాటక అకాడమీ పురస్కారం. గూడూరు. చేతులు మారిన టానిక్. ఓడిపోగానే షాపును అమ్మేసుకున్న బీఆర్ఎస్ నేతలు. అంతకుముందు నుంచే ఎలైట్ వైన్ షాప్ అక్రమ మార్గం. రెండో రోజు కూడా టానిక్లో జీఎస్టీ అధికారుల తనిఖీలు. హైదరాబాద్. బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ. సీఎం రేవంత్ని కలిసిన చేవెళ్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే. మా 3 నెలల పాలన చూసి ఓటేయాలని ఏయమని అడుగుతాం. నేడే ఎన్డీఎస్ఏ కమిటీ రాక. 6, 9 తేదీల్లో హైదరాబాద్లో అధికారులతో సమావేశం. 7, 8న మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పరిశీలన. ప్రాధాన్య ప్రాజెక్టులను చేపట్టండి. మంత్రి ఉత్తమ్ ఆదేశాలు. హైదరాబాద్. జర్నలిస్టులెప్పుడు ప్రతిపక్షమే. జాతీయ రాజకీయాలను ప్రభావితం చేసే తెలుగు వారిని ప్రోత్సహిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. జర్నలిస్ట్ వెంకట నారాయణకు పొత్తూరి స్మారక పురస్కారం ప్రదానం. హైదరాబాద్ సిటీ. ఇసుక జారడం వల్లే బ్యారేజీ కుంగింది. మేడిగడ్డ 7 బ్లాక్పై ఈఆర్టీ నివేదిక ఇచ్చిన ఎల్ఎన్టీ. హైదరాబాద్.
సీఎం పీఆర్ఓగా సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాసరావు నియామకం. హైదరాబాద్. మల్కాపూర్ విజయవాడ రహదారిని 6 లైన్లుగా మార్చండి. ప్రధాని మోదీకి రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి విజ్ఞప్తి. హైదరాబాద్. జాబ్ కార్నర్ ఏఎస్ఆర్బీలో అసిస్టెంట్ డైరెక్టర్లు. న్యూఢిల్లీలోని అగ్రికల్చరల్ సైంటిస్ట్ రిక్రూట్మెంట్ బోర్డు కింద పేర్కొన్న ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. ఖాళీలు 21 పోస్టు అసిస్టెంట్ డైరెక్టర్. అర్హత ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీలో మాస్టర్ డిగ్రీ ఉత్తీర్ణత లేదా తత్సమాన అర్హత కలిగి ఉండాలి. డిగ్రీ స్థాయిలో తప్పనిసరిగా హిందీ, ఇంగ్లీష్ చదివి ఉండాలి. పనిచేసిన అనుభవం కూడా ఉండాలి. వయో పరిమితి 35 సంవత్సరాలు మించకూడదు. దరఖాస్తు రుసుము జనరల్ అభ్యర్థులకు 1000 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకు ఎలాంటి రుసుం చెల్లించాల్సిన అవసరం లేదు. దరఖాస్తుకు చివరి తేదీ మే 2. Website www.asrb.org.in. ఎన్ఐఏబిలో ఇంజనీర్ క్లర్కులు. హైదరాబాద్లోని National Institute of Animal Biotechnology direct recruitment ప్రతిపాదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. సర్వీస్ అండ్ మెయింటెనెన్స్ ఇంజనీర్ ఒక పోస్టు, క్లర్కులు 2 పోస్టులు. అర్హత పోస్టును అనుసరించి ఇంటర్, డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం, టైప్ రైటింగ్ నైపుణ్యాలు ఉండాలి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 22. Website www.niab.res.in. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.